Hi friends, welcome to my channel RupaNaidu Lifestyles. Good morning to all. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మనం వెన్న ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఫైవ్ మినిట్స్లో రెడీ అయ్యేలాగా నేను ఈజీ ప్రాసెస్లో చూపిస్తూ ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఇది మా ఇంట్లో పెరుగు తోడేస్తాను కదా, సో వన్ వీక్ లేదా టూ వీక్స్కి అలా ఒకసారి చేస్తానన్నమాట. చూడండి, మనకి మీగడ తీసుకున్న తర్వాత నార్మల్గా మిక్సీలో వేసి నీ మీగడను ఒక్కటే మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ వాటర్ వేయాలి. వాటర్ వచ్చేసి మనకి ఫ్రిడ్జ్లో కూల్ వాటర్ వేస్తే మనకి వెన్న అనేది త్వరగా వస్తుంది ఫ్రెండ్స్. మనము మజ్జిగ కవ్వంతో చిలికినా లేదా ఇలా మిక్సీలో వేసుకున్నా తప్పకుండా మీరైతే కూల్ వాటర్ యూజ్ చేయండి. మనకి చల్లనీళ్ళ వల్ల మనకి వెన్న అనేది తొందరగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వెన్న ఎంత తొందరగా వచ్చిందో. మనకి ఇలా రావాలంటే తప్పకుండా మీరు కూడా కూల్ వాటర్ యూజ్ చేయండి. నేను ఫస్ట్ది అయిపోయిందనమాట. ఇది వచ్చేసి సెకండ్ టైం. చూడండి, మనకి వెన్న అనేది ఎంత ఈజీగా వస్తుందో. నెక్స్ట్ వచ్చేసి మనము వెన్నని ఇలా రౌండ్ బాల్స్లా చేసుకున్నప్పుడు కొంచెం ప్రెస్ చేయాలన్నమాట. ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా మనకి ఎక్సెస్ అయిపోతుంది. సో మనకి వెన్న ముద్ద చూడండి ఎంత తొందరగా ఎంత క్లారిటీగా ఉందో. ఆ వెన్న అంతా తీసుకొని మళ్ళీ ఇంకొకసారి నీట్గా బౌల్లో వేసుకొని క్లీన్ చేయాలన్నమాట. మనము క్లీన్ చేయడం వల్ల మనకి ఏదైనా స్మెల్ అనేది రాదు. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా బౌల్లో వేసుకొని అంతా నీట్గా స్ప్రెడ్ చేయాలన్నమాట. మనము గిన్నెకి సమానంగా స్ప్రెడ్ చేసిన తర్వాత చిన్న చిన్న హోల్స్ పెట్టడం వల్ల మనకి హీట్ అనేది తగిలి తొందరగా వెన్న కరగడానికి సాధ్యమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేయాలన్నమాట. మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల మనకి మాడిపోవడం అలాంటిది ఏమీ జరగదు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనకి వెన్న అనేది బాగా మరలుతుంది. మనం స్పూన్తో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలన్నమాట. ఆ తర్వాత నేను తమలపాకు వేస్తాను. మామూలుగా కొందరు కరివేపాకు కూడా వేస్తారనమాట. పూర్వం నుండి అదే మా నానమ్మ వాళ్ళు అందరూ ఎక్కువగా తమలపాకు వేయడం నేను చూశానన్నమాట. సో మేము కూడా మా ఇంట్లో తమలపాకే యూజ్ చేస్తాం. ఒకవేళ లేని పరిస్థితి అయితే కరివేపాకు కూడా ఫ్లేవర్ బాగుంటుంది అనేసి ఇప్పుడు అందరూ కరివేపాకు యూజ్ చేస్తున్నారు. నేనైతే మా నానమ్మలానే సేమ్ తమలపాకుని వాటర్లో వేసి అలా మనము రెడీ అయిన మిశ్రమంలో వేయాలన్నమాట. వేసి మూత పెట్టాలి. మనకి వెన్న ఎలా తయారైంది అని కనుక్కోవాలంటే మనం ఏం చేయాలంటే నురుగు అనేది తగ్గిపోతుంది అనమాట. అప్పుడు మనకి ప్యూర్ వెన్న అనేది అనేది రెడీ అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనము ఇంకా అయిపోయిందనమాట ప్రాసెస్ మొత్తము. ఇలా ఒక టిఫిన్లో వడగట్టుకోవాలి. మేమైతే ఈ చిన్న టిఫిన్లో వడగట్టుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ప్రతిసారి నేను నెయ్యి చేసినప్పుడల్లా ఈ టిఫిన్లో పెట్టుకుంటాం అనమాట. మళ్ళీ ఇది కంప్లీట్ అవుతూనే మళ్ళీ ఇంకొకసారి చేస్తాను. చూడండి, మనకు అడుగు అనేది లైట్గా అంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఆ తమలపాకు కలర్ కూడా చూడండి చేంజ్ అయిపోయింది కదా. దీన్ని మనము అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ఇలా ఈజీగా నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ప్యూర్గా నెయ్యి తొందరగా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా ఉందో కూడా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనకి కొద్దిసేపు తర్వాత పూస పూసగా వెన్న వస్తుందన్నమాట. చూడండి, పూస పూసగా నెయ్యి. మనము అచ్చు టీవీలలో చూస్తుంటాం కదా, అలానే మనము కొనుక్కొని తినే బదులు ఇట్లా ఇంట్లోనే హెల్తీగా చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to RupaNaidu life styles. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా అలా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే గంట సింబల్ని నొక్కండి, నా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వీడియోస్గా వస్తాయి. మీరందరూ పూర్తిగా చూడాలని కోరుకుంటున్నాను. Thank you so much for watching. Bye bye friends.